Friends, welcome to my channel Lahari kada Malika. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ బలవంతపు బంధం. ఈ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా Shri Sai Telugu audio stories and నవల్స్లో నా ప్రియతమ స్టోరీ రన్ అవుతుంది ఫ్రెండ్స్. మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ. ఆ స్టోరీ మీకు తప్పకుండా నచ్చుతుంది కాబట్టి ఒక్కసారి ఆ ఛానల్ని విజిట్ చేసి ఆ స్టోరీ విని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ ఇంకా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం episode twenty two. Morning ready అయ్యి ఆఫీస్కి వెళ్తాడు వీక్షిత్. అక్కడ ఏం జరిగిందో ఏంటో చూసేద్దాం రండి. ఆఫీస్కి వచ్చిన వీక్షిత్ రేష్మాని పిలుస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని అంటూ లోపలికి వచ్చింది రేష్మ. రేష్మ పిలుపుతో ఫైల్స్లో ఉన్న తన తల ఎత్తి ఆమె వైపు చూశాడు వీక్షిత్. చుడిదార్ డ్రెస్లో ఫ్లాట్ చెప్పులు వేసుకుని హెయిర్ పోనీటైల్ వేసి కొంచెం చూడడానికి ఆడపిల్లలా కనిపిస్తున్న రేష్మని చూసి గుడ్, ఇంకా ఆఫీస్కి ఇలానే రా అని ఈరోజు నా షెడ్యూల్ ఏంటి అడిగాడు వీక్షిత్. హా సార్ అంటూ వీక్షిత్ షెడ్యూల్ గురించి చెప్పింది రేష్మ. ఓకే, ఇక నువ్వు నువ్వు వెళ్ళి మనోజ్ని రమ్మని చెప్పు అని చెప్పాడు వీక్షిత్. సార్ అని నవ్వుతూ చెప్పి బయటికి వెళుతూ, సచ్చినోడా నిన్ను ఎలా పడేయాలరా బాబు, ఎలా రెడీ అయినా నా మీదకి నీ చూపే తెరవడం లేదు, నీ కళ్ళకు మాయరోగం రాను అని మనసులో తిట్టుకుంటూ వెళుతున్న రేష్మిని హలో మిస్ వన్ మినిట్ అని పిలిచాడు వీక్షిత్. వీక్షిత్ అలా పిలవడంతో రెక్కలు కట్టుకుని గాల్లో తేలిపోతూ వెనక్కి తిరిగి చెప్పండి సార్ అని వెలిగిపోతున్న కళ్ళతో అడిగితే అడిగింది రేష్మ. ఒక కాఫీ పంపించు అని చెప్పాడు వీక్షిత్. దాంతో ఆమె ఆనందమంతా గాల్లో కలిసిపోయింది. వెంటనే బ్రెయిన్లో ఏదో ఐడియా మెదలగా ఓకే సార్, ఫైవ్ మినిట్స్లో మీ ముందు వేడి వేడి కాఫీ ఉంటుంది అని చెప్పి ఫాస్ట్గా బయటికి వెళ్ళి మూడు నిమిషాల కాఫీ కప్తో వీక్షిత్ ముందు ప్రత్యక్షమైంది రేష్మ. ఆమె వెనకాలే వచ్చాడు మనోజ్. ఫాస్ట్గా వచ్చిన వైష్ణవ్ కార్ ఒక పాత బిల్డింగ్ ముందు ఆగింది. అది చూసి అక్కడ ఉన్న వైష్ణవ్ మనుషులు పరుగున వెళ్ళి ఆ కార్ డోర్ తీశారు. కార్లోంచి గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా దిగిన వైష్ణవ్ వాళ్ళు ఏమైనా నోరిప్పారా అని సీరియస్గా అడిగాడు. లేదు సార్, ఎంత టార్చర్ పెట్టినా వసుధ మేడంని ఎందుకు టార్గెట్ చేశారో, ఎవరు చేయమన్నారో వాళ్ళు చెప్పడం లేదు సార్ అని అన్నాడు వాళ్ళలో ఒకడు. సరే అని ఆ బిల్డింగ్లో వాళ్ళని బంధించిన ప్లేస్కి వెళ్ళాడు వైష్ణవ్. ఆ రౌడీలు వైష్ణవ్ రావడం చూసి నమస్తే సార్, బాగున్నారా అని నవ్వుతూ పలకరించారు.
దాంతో వెటకారంగా నవ్వుతూ, పర్వాలేదే, బీహార్ నుండి మా రాష్ట్రం వచ్చాక మా పద్ధతులు మీకు బాగా వంటబట్టినట్లున్నాయి. చంపడానికి వచ్చిన యముణ్ణి చూసి భయపడకుండా నా యోగక్షేమాలు అడుగుతున్నారు అన్నాడు వైష్ణవ్. ఏం చేస్తాం సార్, ఇక్కడ ఏం మర్డర్ చేయాలన్నా మీ తెలుగు తెలుగు వాళ్ళకి గుర్తొచ్చేది మా బీహార్ వాళ్లే కదా. అందుకే మీ భాష పద్ధతులు మా ఒంటికి బాగా వంట పట్టించుకున్నాము, పళ్ళు బిగదీసి అని అయినా హీరో లెక్క ఉన్నారు, మీరు యముడేంటి సార్ అని అన్నాడు ఆ రౌడీ. మీలాంటి రౌడీ నా కొడుకులకి హీరోలే కదరా యమలోకానికి గే గేట్ పాస్ ఇచ్చి పంపించే యముళ్ళు అన్నాడు వైష్ణవ్. అంటే ఇప్పుడు మీరు మమ్మల్ని చంపాలి అని అనుకుంటున్నారా అడిగాడు ఆ రౌడీ. ఇప్పుడు చంపాలి అని అనుకోవడం ఏంట్రా, ఎప్పుడైతే వసుధని మీరు చంపాలి అని అనుకున్నారో అప్పుడే మీ అందరినీ చంపాలి అని నేను ఫిక్స్ అయిపోయా. సో బీహార్ భయ చచ్చే ముందు వసుధని టార్గెట్ చేసింది ఎవరో చెప్పి చచ్చిపోండి, అప్పుడు మీ చావుకు ఒక జస్టిఫికేషన్ ఉంటుంది అని అన్నాడు వైష్ణవ్. ఆ మాటకి గట్టిగా నవ్వుతూ, చంపేస్తాం అని మీరు చెప్తూ ఉంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మేమెందుకు ఇస్తాం సార్? చచ్చే ముందు మా చావుకి కారణమైన మిమ్మల్ని టెన్షన్ పెట్టామన్న ఒక సాటిస్ఫాక్షన్ మాకు కూడా కావాలి కదా. నువ్వు చెప్పకపోయినా నీ వెనక ఉండి ఎవరు తెలుసుకోవడం నాకు నిమిషాల్లో పని అని ఎంతో పొగరుగా చెప్పాడు వైష్ణవ్. ఆ మాటకి నవ్వుతూ, నా వెనక ఉన్న వాడిని తెలుసుకోవడానికి ఈజీ అవ్వచ్చు, కానీ మీ టెన్షన్ని పెంచే మరో న్యూస్ నా దగ్గర ఉంది, అదేంటో తెలుసా అని నవ్వుతూ వైష్ణవ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఆ మేడని చంపడానికి మాతో పాటే మరో గ్యాంగ్ ఊర్లో తిరుగుతుంది అని అన్నాడు ఆ రౌడీ. ఆ మాటతో వైష్ణవ్ నొసలు ముడిపడ్డాయి. అతని కళ్ళల్లోని కంగారుని ఆ రౌడీ గమనించి, ఏంటి సార్ టెన్షన్ స్టార్ట్ అయిందా అని వాళ్ళని పంపిన వాడు నుండి ఆ మేడంని కాపాడడం మీ వల్ల కాదు, వాళ్ళు మేడం ఫోటో పట్టుకుని సిటీ మొత్తం తిరుగుతున్నారు, ఆ మేడం వాళ్ళకి దొరికినా లేక నన్ను పంపిన వాడికి దొరికినా ఆవిడ చావు కన్ఫామ్ అంటున్న రౌడీ గుండెల్లో వేగంగా దూసుకుపోయింది వైష్ణవ్ గన్లోని బుల్లెట్. దాంతో మాట్లాడుతున్న రౌడీ ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అది చూసి మిగతా రౌడీలు సార్కి భయం స్టార్ట్ అయ్యింది అని గట్టి గట్టిగా నవ్వుతున్నారు. దాంతో అసలే కోపంతో రగిలిపోతూ రుద్రులా ఉన్న వైష్ణవ్ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తన గన్లోని మిగతా బుల్లెట్స్ వాళ్ళ గుండెల్లో కూడా దించేశాడు.
అయినా వైష్ణవ్ కోపం చల్లారడం లేదు. తన గన్లో ఉన్న బుల్లెట్స్ మొత్తం అయిపోయేంత వరకు వాళ్ళని కాలుస్తూనే ఉన్నాడు అతను. అది చూసిన వైష్ణవ్ మనుషులు ఒకడు కొంచెం ధైర్యం చేసి ముందుకు వచ్చి, సార్ కంట్రోల్ చేసుకోండి, వాళ్ళు చచ్చిపోయారు సార్ అని వైష్ణవ్కి చెప్పాడు. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ, వసతి ఇంటి దగ్గర, హాస్పిటల్ దగ్గర సెక్యూరిటీని పెంచండి. తను ఎక్కడికి వెళ్ళినా నాకు మినిట్ టు మినిట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఫస్ట్ టైం కాబట్టి రాత్రి జరిగిన దానికి క్షమించాను. ఇది మళ్ళీ రిపీట్ అయితే వాళ్ళ ప్లేస్లో మీరు ఉంటారు. వందనికి కూడా డేంజర్ ఉంది, తనకి కూడా సెక్యూరిటీ పెంచండి. ఈ సిటీలో వందన వసుధ ఫోటోలు పట్టుకుని ఎవ్వరు కనిపిస్తే వాళ్ళు మళ్ళీ ఎవ్వరికి కనిపించకూడదు. Do you understand అని చెప్పి అక్కడ నుంచి బయలుదేరాడు వైష్ణవ్. కార్ డ్రైవ్ చేస్తున్నాడు అన్న మాటే గాని అతని మనసులో ఏవేవో ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. అభిజిత్ ఇక్కడి వరకు వచ్చేశాడు. వాడు ఎలా అయినా వసుధ వందలను పట్టుకుంటాడు. వాడికి వీళ్ళు దొరికే లోపే వసుధకి ఎలాగైనా నచ్చ చెప్పి పెళ్లి చేసి ఇక్కడి నుంచి పంపించేయాలి. నా వల్ల జరిగిన తప్పు నేను సరిదిద్దుకోవాలి అని మనసులో అనుకుంటూ హాస్పిటల్కి వచ్చాడు వైష్ణవ్. కాఫీ కప్పు పట్టుకుని వీక్షిత్ క్యాబిన్లోకి వచ్చింది రేష్మ. సీరియస్గా ఫైల్స్ చూస్తున్న వీక్షిత్ దగ్గరికి వెళ్ళి, సార్ కాఫీ అంది ఆమె. అక్కడ పెట్టు అని అన్నాడు వీక్షిత్. ఇక్కడ పెడితే మర్చిపోతారు సార్, మీరు తాగేలోపు కాఫీ చల్లారిపోతుంది. టూ మినిట్స్ కాఫీ కాఫీ తాగేయండి అని అంది రేష్మ. బాగా తలపోటుగా ఉండడంతో సరే ఇటువి అని అన్నాడు వీక్షిత్. ఓకే సార్ అని అంటూ వీక్షిత్ దగ్గరికి వెళ్ళి కావాలనే వీక్షిత్ పై కాఫీ పడేలా చేసింది రేష్మ. ఏయ్ ఏంటిది, చూసుకోవాలి కదా మిస్ అని అంటూ కోపంగా అరిచాడు వీక్షిత్. దాంతో పూర్తిగా అతనిపై వాలిపోతూ అయ్యో సారీ సార్ సారీ సారీ అని అంటూ తన చున్నీ తీసి అతని షర్ట్ తుడుస్తూ ఉంది ఆమె. అక్కడే ఉండి అదంతా గమనిస్తున్న మనోజ్కి ఆమె ప్రవర్తన చూసి కొంచెం ఇబ్బందిగా అనిపించడంతో మొహం చిరాగ్గా పెట్టాడు. ఆమె అలా వీక్షిత్పై వంగడంతో ఆమె అందాలు అతనికి టచ్ అవుతూ ఉన్నాయి. దాంతో చిరాగ్గా ఫేస్ పెట్టి, మిస్ రేష్మా చేసిన ఎక్స్పోజింగ్ చాలు, ముందు పైకి లెగు అని చాలా సున్నితంగా చెప్పాడు వీక్షిత్. దాంతో వీక్షిత్ పై నుండి లెగిసి అయోమయంగా చూస్తూ ఉంది రేష్మ. నువ్వు నా దగ్గర చేసినట్లే వైష్ణవ్ దగ్గర కూడా ఇలానే ఓవరాక్షన్ చేస్తావా అని అడిగాడు వీక్షిత్.
ఆ మాటతో ఆటోమేటిక్గా రేష్మ చెయ్యి చెంప మీదకి వెళ్ళిపోయింది. చూసి వైష్ణవ్ రేష్మకి ఎలాంటి సమాధానం ఇచ్చాడో అర్థం కావడంతో, నేను నా బ్రో అంత మంచివాడిని కాదు, వాడు ఒక చెంప దెబ్బతో వదిలేసి ఉంటాడేమో, నేనైతే ప్రాణాలు తీసేస్తాను, బీ కేర్ఫుల్ అని తిట్టి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు వీక్షిత్. ఈ అన్నదమ్ములిద్దరూ గేలు అనుకుంటా అయి ఉంటారు, అందుకే వాళ్ళకి ఆడవాసన ఆడస్పర్శ తగలగానే ఆమె దూరం పారిపోతున్నారు. ఈ ఇద్దరి ప్రవర్తన చూస్తుంటే నా ఆడతనం మీద నాకే అనుమానం వస్తుంది. వీళ్ళకి సెక్రటరీ కింద నన్ను కాకుండా ఒక అందమైన అబ్బాయిని పెట్టి ఉండవలసింది, అప్పుడు అభిజిత్ సార్ పని చాలా ఈజీగా అయ్యేది అని మనసులో తిట్టుకుంటూ బయటికి వెళుతున్న రేష్మని ఆగు అన్న కఠినమైన స్వరం ఆపేసింది. దాంతో వెనక్కి తిరిగి ఏంటి సార్ అంది రేష్మ. నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే కింద పడిన కాఫీ సంగతి ఏంటి, అది ఎవరు క్లీన్ చేస్తారు సీరియస్గా అడిగాడు వీక్షిత్. అటెండర్కి చెప్పి క్లీన్ చేస్తాను సార్ అని అంది రేష్మ. కాఫీ నువ్వు పంపితే అతను ఎందుకు క్లీన్ చేస్తాడు, నువ్వే నీ చేతులతో కింద పడిన కాఫీని క్లీన్ చేయి అన్నాడు వీక్షిత్. దాంతో ఒక్కసారిగా నవ్వేశాడు మనోజ్. ఆ నవ్వు చూసి ఒళ్ళు మండడంతో మండుతూ ఉండగా కొరకొర మనోజ్ని చూస్తూ ఉంది రేష్మ. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేంటి అతనే చూస్తున్నావు, నేను చెప్పింది నీకు అర్థం కాలేదా? కింద పడిన కాఫీ క్లీన్ చేసి చెయ్యి మళ్ళీ చెప్పాడు వీక్షిత్. వీక్షిత్ చెప్పినట్లు రేష్మ కాఫీ క్లీన్ చేస్తుందా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. రేపొద్దున కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను మరి, సెలవు.